నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు సహజమని తేలిపోయింది. ఒక్కొక్క జాబితా విడుదలవుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మంగళగిరి లాంటి నియోజకవర్గంలోనే అభ్యర్థిని మార్చారు అంటే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంకన్ని నియోజకవర్గాలు నిర్ణయం తీసుకుంటారు. అయితే తాజాగా ఇప్పుడు పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గారి బరిలోకి దిగబోతున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆల్రెడీ వైసీపీ పిఠాపురం అభ్యర్థిని ప్రకటించేసింది. వంగా గీత, కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతని అక్కడ బరిలోకి దింపారు, ఇన్ఛార్జిగా వేశారు. ఆమె తన ప్రచార పర్వంలో కూడా మునిగి తేలుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ముద్రగడ పద్మనాభాన్ని వైసీపీలో చేర్చుకొని ఆయన్ని అక్కడి నుంచి బరిలోకి దింపబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి Pawan కళ్యాణ్ గనక పిఠాపురంలో బరిలోకి దిగితే Pawan ని ఢీకొట్టే అంత శక్తి సామర్థ్యాలు వంగా గీత దగ్గర ఉన్నాయా లేదా అనేది అంచనా వేసుకుంటుందంట పార్టీ అధిష్టానం. అదే నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం గనక వైసీపీలో చేరితే, ఎందుకంటే ఆయన ఇంకా Janasena లో తేర చేరేది లేదు, కలిసేది లేదని తేల్చి చెప్పేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన వైసీపీలో చేరే అవకాశం ఉంటుందని, ఆయన్ని గనక బరిలోకి దింపితే ఖచ్చితంగా పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ని ఓడించే అవకాశం ఉంటుంది అనే ఆలోచన అయితే వైసీపీ చేస్తుందట. మరి అక్కడ ఏం జరుగుద్ది పిఠాపురంలో? నిజంగా ముద్రగడ పద్మనాభం బరిలోకి దించుతారా? అదే గనక జరిగితే Pawan కళ్యాణ్ గారికి చెక్ పెట్టినట్టు అవుతుందా? చూద్దాం.